పుట్టిన మనిషి తనకంటూ ఒక చరిత్ర తన.
అదే ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, పాట కవులు పాట కవులు పాట కవులని కూడా మాట్లాడటం లేదు చాలామంది. పాడే వాళ్ళంటే ఈ రోజుల్లో కాస్త విమలక్కను నేను దాదాపు పాతిక సంవత్సరాలుగా చూస్తున్నా, ఒకే వేదిక మీద ఆమె పాడటం నేను మాట్లాడడం చూస్తూ ఉన్నా. దాదాపు ఒక ఇరవై సంవత్సరాల వరకు ఆమె నేరుగా వచ్చి పాట పాడేది, మాట్లాడేది కాదు. మీరు కూడా చాలామంది గమనించారు. అంటే మాట్లాడే పని ఇంకెవరిదో, మేము కేవలం పాడే వాళ్ళమే అని ఒక భావం వాళ్ళలో కల్పించారు. ఈ మధ్య కాలంలో విమలక్క మాట్లాడుతుంది, పాటతో పాటు కొన్ని మాటలు కూడా మధ్యలో. ఆమె మొదటి నుంచి మాట్లాడటం ఆమెకు నేర్పించి ఉంటే, ఆ అవకాశం ఇచ్చి ఉంటే వక్తలు ఇవాళకి ఈనాటికి ఒక అద్భుతమైన వక్తగా ఉండేది విమలక్క. ఈ పని ఎవరు చేశారంటే మాట్లాడే వాళ్ళు వక్తలు మేధావులు, పాడే వాళ్ళం మేము పాట పాడి వెళ్ళి అక్కడ కూర్చోవాలి. ఇది తయారు చేసి పెట్టారు. విప్లవోద్యమం ఇదే తయారు చేసింది, దళితోద్యమం ఇదే తయారు చేసింది. కొద్దిగా తెలంగాణ ఉద్యమం పాడే వాళ్ళకు కూడా మాట్లాడే అవకాశాన్ని ఇచ్చింది. ఎందుకు అనంటే లక్షలాది మంది ప్రజలు కదిలి వచ్చినప్పుడు, వేలాది మంది ప్రజలు కదిలి వచ్చినప్పుడు ఆ ప్రజలను గంటల కొద్ది కూర్చోబెట్టాలి. విప్లవోద్యమ కాలంలో గద్దరన్న కూర్చోబెట్టాడు, విమలక్క కూర్చోబెట్టింది, వంగబండ ప్రసాద్ కూర్చోబెట్టాడు, గూడు అంజన్న కూర్చోబెట్టాడు, గోరటి వెంకన్న కూర్చోబెట్టాడు. అలా గంటల కొద్దీ ఆ ప్రజల్ని కూర్చోబెట్టే శక్తి ఏ వచన కవి అయినా వచ్చి వేదిక మీద వచన కవిత చదివి కూర్చోబెట్టగలడా అనేది నా ప్రశ్న ఇప్పటికీ. స్వయంగా శ్రీశ్రీయే దిగి వచ్చి ఒక పది లక్షల మంది ప్రజలు ఓ గ్రౌండ్లో ఉంటే ఆ పది లక్షల మంది కవులని స్వయంగా శ్రీశ్రీయే వచ్చి నేనే భూతాన్ని గీతాన్ని యజ్ఞోపవీతాన్ని వైప్లవ్య గీతాన్ని అని కవితని చదివి కూర్చోబెట్టగలడా? కూర్చోబెట్టలేడు. కానీ గద్దరన్న వచ్చి కూర్చోబెట్టగలడు, విమలక్క వచ్చి కూర్చోబెట్టగలదు, గూడు అంజన్న కూర్చోబెట్టాడు, గోరటి వెంకన్న కూర్చోబెట్టాడు, ఇప్పుడు ఏపూరి సోమన్న కూర్చోబెడుతున్నాడు, రసమయి బాలకిషన్ కూర్చోబెట్టాడు. పాట కవులు కవిత్వాన్ని ఇందుకే బతికిస్తున్నారు అని నేను అన్నమాట. ఈ పాట కవులని కవులు కూడా అనలేదండి. నేను ఇప్పుడు పాట కవులు అంటున్నాను వీళ్ళని. కవులు కూడా అనలే, వీళ్ళ గురించి సాహిత్యంలో రాయలేదు, విమర్శలు రాయలేదు. వాళ్ళని ఏమన్నారంటే పాట పాటగాళ్ళు అన్నారు, పాట పాడుతారు అన్నారు. కనుక ఈ పాట రాసేవాళ్ళు పాటకవులు. పద్యము రాసిన వాడు పద్యకవి అయ్యాడు. నన్నయ్య, తిక్కన, ఎర్రన్న, పోతన, పాల్కురికి సోమన పద్యం రాసిన వాడు పద్యకవి అయ్యాడు. గద్యము రాసిన వాడు గేయకవి అయ్యాడు. గేయకవి గురజాడ అప్పారావు, బసవరాజు అప్పారావు, కృష్ణశాస్త్రి గేయం రాసి గేయకవులయ్యారు. తర్వాత వచన కవిత, శ్రీశ్రీ కూడా గేయం రాసి గేయకవి అయ్యాడు. తర్వాత వచన కవిత వచ్చింది. వచన కవిత రాసిన వాళ్ళందరూ వచన కవులయ్యారు. మరి పాట రాసిన వాళ్ళు ఏమయ్యారండి? పాట రాసిన వాళ్ళు కవులు ఎందుకు గారు అనే ప్రశ్న వెంటాడుతున్నది. అందుకే వీళ్ళు పాట కవులు. అలాంటి ఒకానొక పాట కవి సంతాప సభ ఇవాళ మనం జరుపుకుంటున్నాం. ఆ పాట కవి మన నుంచి నిష్క్రమించాడు. ఆయన నిష్క్రమించి ఒక పదిహేను రోజులయ్యింది, మన మధ్యలో లేడు ఆయన. ఆయన లేని సందర్భంలో ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం, ఆయన కవిత్వం గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఏపూరి సోమన్న తన అద్భుతమైన గాత్రం ద్వారా ఆయన రెండు మూడు పాటలు వినిపించాడు. నాగన్న కూడా వినిపించాడు. ఆ పాటకంత శక్తి ఉంది. నిజానికి మిగతా పాటకవులకి అందెశ్రీకి చాలా భిన్నము భిన్నత్వం ఉన్నది, తేడా ఉన్నది. ఏమిటి ఆ తేడా? మిగతా వాళ్ళందరూ చదువుకున్నారు, ఎంతో కొంత చదువుకున్నారు. గూడ అంజన్న, గద్దర్, గోరటి వెంకన్న, ఇప్పుడు విమలక్క, ఏపూరి సోమన్న, నాగన్న ఎంతో కొంత చదువుకున్నారు. వీళ్ళు చదువుకొని పాట రాయటం, పాట పాడటం మొదలుపెట్టారు. కానీ బడికి వెళ్లకుండా, అక్షరాలు నేర్చుకోకుండా, అట్టడుగు సమాజంలో పుట్టి, అట్టడుగు వర్గంలో పుట్టి ఆయన ఒప్పుకోడు. కులం, భారతదేశంలో కులం అనేది ఒక అనివార్యమైన విషయం. కానీ స్వయంగా అందెశ్రీ నేను దళితుని కాదు అని చెప్పుకున్నాడు. కనుక నేను ఆ విషయాల్లోకి వెళ్ళను. ఆయనకై ఆయన ప్రకటించుకున్న తర్వాత మనం ఆ విషయంలోకి వెళ్ళి చర్చ చేయటం అనేది అంత సమంజసం కాదు. అందెశ్రీ అట్టడుగు సమాజంలో పుట్టాడు, కార్మిక వర్గంలో పుట్టాడు, జీతగాడిగా పనిచేశాడు. తల్లెవరో తండ్రెవరో తెలియనటువంటి ప్రకృతితో యుద్ధం చేశాడు, కనిపించని శత్రువుతో యుద్ధం చేశాడు. తినడానికి తిండి లేని సందర్భంలో, పడుకోవడానికి ఇల్లు లేని సందర్భంలో, కట్టుకోవడానికి బట్ట లేని సందర్భంలో, పశువులు కాస్తున్నప్పుడు, గొర్రెలు కాస్తున్నప్పుడు కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే ఆ ముళ్ళని కనీసం కాలుకు వేసుకోవడానికి చెప్పు కూడా లేక ఆ కాలుకు ముళ్ళు గుచ్చి రాళ్ళు తగిలి నెత్తురు గారుతుంటే అలా తన బాల్యమంతా ఈ ప్రకృతిలో భాగమైన వాడు. ఎప్పుడో సుద్దాల హనుమంతు పల్లెటూరి పిల్లగాడ పసలగాసే మొనగాడ పాలు మరిచి ఎన్నాళ్ళయ్యిందో ఓ పాలబుగ్గల జీతగాడ అని రాశాడు. అలాంటి పాలబుగ్గల జీతగాడు స్వయంగా కవిత్వంలోకి, సాహిత్యంలోకి, సమాజంలోకి పాటకవిగా ప్రవేశించిన అందెశ్రీ పాలబుగ్గల జీతగాడు.
పాలకు నోచుకోలే, తల్లికి నోచుకోలే, జోలపాటకు నోచుకోలే, గోరుముద్దలకు నోచుకోలే.